ప్రజల వద్ద నుంచి స్వయంగా 68 వినతులు స్వీకరించి సమస్యల సత్వర పరిష్కారానికి కృషి చేస్తామని హామీని రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ జిల్లాలో గ్రామస్థాయిలో నెలకొన్న శాంతి భద్రతల సమస్యలు, ప్రజల సమస్యల పరిష్కారం, గ్రామీణ ప్రాంత ప్రజలకు మరింత చేరువగా పోలీస్ సేవలు అందించడమే లక్ష్యంగా ఠాణా దివస్ ప్రతి నెల మొదటి మంగళవారం రోజున ఒక పోలీస్ స్టేషన్లో నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా ఈరోజు ముస్తాబాద్ పోలీస్ స్టేషన్లో ఉదయం నుంచి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల వద్ద నుంచి 68 అర్జీలు స్వీకరించి సమస్యల పరిష్కారం కోసం వెనువెంటనే అధికారులకు ఆదేశాలు జారీ చేసిన ఎస్పీ. ఈ కార్యక్రమంలో జిల్లా SP Akhil Mahajan, DSP Udayareddy, CI Sadan Kumar, SI Shekar Reddy, police సిబ్బంది, ఫిర్యాదుదారులు పాల్గొన్నారు.
లైట్ రావాలి, చీకటి ఉండదు.
ఠాణా దివస్ అంటే ఒక పోలీస్ సైడ్ నుండి కమ్యూనిటీ పోలీసింగ్ ప్రోగ్రామ్, ఒక చిన్న ఇనిషియేటివ్ మన జనాలకి దగ్గర పోదానికి. ఇట్లయినా ఇదే ప్రోగ్రాంలో జనాలు మన దగ్గర వచ్చి, నా అంటే ఎస్పీ దగ్గర వచ్చి వాళ్ళ ఫిర్యాదు ఇస్తారు. క్రిమినల్ ఉంటే మనం ఎఫ్ఐఆర్ నమోదు చేస్తాము, సివిల్ ఇష్యూస్ ఉంటే వాళ్ళకి గైడ్ చేస్తాము, ఏం చేయాలి, ఎవరి దగ్గర అంటే కోర్టులో పోవాలి, కోర్టులో ఎట్లా పోవాలి, లీగల్ సర్వీస్ అథారిటీ ఉంది, వాళ్ళ దగ్గర పంపిస్తాము. సో that వాళ్ళకి మొత్తం పర్ఫెక్ట్గా గైడెన్స్ ఉంటుంది. ఇక్కడ నుండి మొత్తం మనము చూసుకుంటాము. దాని తర్వాత కూడా 1 మంత్ తర్వాత రివ్యూ ఉంటుంది, అంటే నేను నా ఇన్స్పెక్టర్స్తో, సో that petitions ఏమేమి వచ్చినాయి, దానికి ఏమైనా కన్క్లూజన్ వచ్చిందా లేదా. ఉద్దేశం అదే దట్ ఏమైనా ఇష్యూస్ ఇప్పటివరకు అంటే క్రిమినల్ ఇష్యూస్ ఏమైనా సాల్వ్ కాలేదు, దానికి నమోదు చేయాలి. ఊరు ఊరులో ఏమైనా గొడవ అవుతున్నాయో అదే ఆపాలి. జస్ట్ ఒక community policing program. Thank you. Is almost దాదాపు 20 వరకు అయి ఉండొచ్చు. సొల్యూషన్ చాలా అయినాయి. నిన్న కూడా చందుర్తి రివ్యూ తీసుకున్నాను నేను. దానిలో సిఐకి నేను 10 ఇస్తే 10లో 8 సాల్వ్ అయినాయి. అంటే వాళ్ళ ఇద్దరు మాట్లాడి వాళ్ళే సాల్వ్ చేశారు. అట్లా కూడా అయినాయి. 2-3 సివిల్ ఇష్యూస్ ఉంటే వాళ్ళ కోర్టులో కూడా పోయి సివిల్ కేసు కూడా వాళ్ళ నమోదు చేశారు.
జస్ట్ లైక్ రాజీ మార్గమే రాజమార్గం ఒక స్టాండ్
అంటే దట్ వాళ్ళ ఇష్టం వాళ్ళు చేయాలి అంటే బయట చేసుకోవచ్చు. కాంప్రమైజ్ పోలీస్ వాళ్ళ చేయరు. బయట వాళ్ళు కూడా పోలీస్ పేరు చేసి వాడుకొని కాంప్రమైజ్ చేస్తారు, అది కూడా తప్పు. అది కూడా మన దగ్గర మన దృష్టిలో తీసుకుని రండి, అది కూడా తప్పు. ఒఫెన్సెస్ ఇప్పుడు మనం దానికి సైబర్ ఒఫెన్సెస్ జరిగిన రెండు కారణం. ఒకటి మన గ్రీడ్, మనకి డబ్బులు వస్తుంది, డబ్బులు వస్తుంది, ఆ తక్కువ దారిలో ఎక్కువ డబ్బులు వస్తుంది, తక్కువ దారిలో బైక్ వస్తుంది, తక్కువ దారిలో బంగారం వస్తుంది, లేకపోతే ఫోన్ వస్తుంది, అదే ఒకటి. నెక్స్ట్ ఏంటి అంటే మనకి అవగాహన లేదు. ఈ రెండు కారణం వల్ల మన సైబర్ ఒఫెన్సెస్ జరుగుతాయి. వాళ్ళ వేరే రాష్ట్రంలో ఎక్కడైనా వాళ్ళ కూర్చొని ఇది చేస్తారు. మన జస్ట్ జాగరూక ఉండాలి. ఎవరైనా మీకు ఫోన్ చేసి మెసేజ్ చేస్తే దట్ మీరు లాటరీ గెలిచారు, లేకపోతే క్రెడిట్ కార్డు వస్తుంది, క్రెడిట్ కార్డు వస్తే మీరు ఈ యాప్ డౌన్లోడ్ చేయండి, అట్లా ఏం చేయకండి. దయచేసి మీకు ఏమైనా ఉంటే డైరెక్ట్లీ బ్యాంక్ వెళ్ళి బ్యాంక్ వాళ్ళతో మాట్లాడి బ్యాంక్లో వెళ్ళి అన్నీ ఏమైనా ఉంటే అదే చేయండి. మీ ఓటీపీ వస్తుంది, ఓటీపీ కూడా ఎవరికి ఇవ్వకండి.
సైబర్ క్రైమ్స్కి మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మనం ఇప్పుడు ఈ సిరిసిల్ల జిల్లాలో కూడా మనం ఒక సైబర్ ఎస్ఐ కూడా ఒక ట్రైనింగ్ ఇచ్చాము చాలా సార్. అతను కూడా ఇక్కడ సైబర్ ఒఫెన్సెస్ ఫైండ్ అవుట్ చేయడానికి పని చేస్తున్నారు. ఇన్ లాస్ట్ ఇయర్ కూడా I think మనం 10 వరకు కేసెస్ రాజస్థాన్, జార్ఖండ్ అక్కడ నుండి కూడా దొంగలు తీసుకొచ్చాము. ఇది కంటిన్యూ చేస్తాము. బట్ సైబర్ ఒఫెన్సెస్ జరగదు అంటే మనం జాగరూక ఉండాలి, సిటిజన్స్ జాగరూక ఉండాలి. థెఫ్ట్ ఒఫెన్సెస్ కూడా సీసీటీవీస్ ఎక్కువ కంటే ఎక్కువ పెట్టాలి. అందరు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఖరాబ్ అయినాయి, అది కూడా రిపేర్ చేయించాలి. ఎందుకంటే సీసీటీవీస్ ఉంటే ఒక్క సీసీటీవీ 100 పోలీస్ లాగా ఉంటుంది. ఆ రికార్డ్ అవుతుంది, ఏ బైక్లో వచ్చారు, ఎట్లా వచ్చారు, మనం డిటెక్షన్లో హెల్ప్ అవుతుంది. కొత్త దొంగలు కూడా ఆ ఏరియాలో రాదు. కెమెరాస్ ఉంటే వాళ్ళు అది భయపడి ఆ ఏరియాకి రాదు. సో దొంగతనం ఆటోమేటిక్ తగ్గిపోతుంది. మీ అందరు కూడా అదే కొంచెం సీసీటీవీ ఇంక్రీజ్ చేయండి. Thank you.